క కన్ను కప్ప, ఖ ఖర్జూరం ఖరం, గ గరిటె గడియారం, ఘ గట్టిక ఘటం.
క కన్ను కప్ప, క ఖర్జూరం కరం, గ గరిటె గేయడం,
ఘ
గట్టిక ఘటం. క కన్ను కప్ప, క ఖర్జూరం కరం, గ గరిటె గడియారం, గ గట్టిక ఘటం. క కన్ను కప్ప, క ఖర్జూరం కరం, గ గరిటె గడియారం, గ గట్టిక ఘటం.
అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ. అవన్నీ కూరగాయల కూరగాయలు, పళ్ళకు పళ్ళు సపరేట్ చేసి పెట్టాలి. ఏ కూరగాయని ఆ కూరగాయకి పళ్ళని సపరేట్గా పెట్టండి, అంటే వేరు.
టమాటా,
అవేంటమ్మా?
వంకాయ, బెండకాయ, ఉల్లిపాయ, క్యారెట్,
క్యారెట్ అవి. అవేంటమ్మా?
దోసకాయలు, బంగాళదుంపలు, క్యాలీఫ్లవర్, క్యాబేజ్, క్యాబేజ్,
క్యాలీఫ్లవరు, క్యాబేజా? ఇవేంటివి? ఇవేంటి ఇవి?
పచ్చిమిర్చి, జామకాయ, స్ట్రాబెర్రీ, అరటికాయ, పుచ్చకాయ.
నాన్న మీకు blue, red, green colour papers అన్ని ముక్కలు ఇచ్చాం కదా, ఆ కలర్ పేపర్స్ ముక్కల్ని వేరు చేయండి. రంగులన్నీ వేరు చేయాలి.
ఆకుపచ్చ,
అదేం కలర్ అమ్మా?
బ్లూ,
ఇదేం కలర్ అమ్మా?
రెడ్,
ఏం కలర్ అది? బ్లూ.
బ్లూ,
అదేం కలర్ శశి?
ఆకుపచ్చ,
ఇదేం కలర్ మహేశ్వరి?
రెడ్.